Welcome to JLTV7 news. Secunderabad బన్సీలాల్పేటలో కురుమ సామాజిక వర్గానికి చెందిన 2000 గజాల శ్మశాన వాటిక స్థలం విషయంలో రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు చీరా సత్యనారాయణ అలియా శ్రీకాంత్ తనదైన శైలిలో పోరాట పటిమలు కొనసాగిస్తున్నారు. కబ్జాదారుల కబంధ హస్తాలలో నలిగిపోతున్న కురుమల శ్మశాన వాటిక స్థలం కాపాడుకునేందుకు ఇటీవలే Secunderabad Ram Gopalpet division corporator BJP senior నాయకురాలు శ్రీమతి చీరా సుచిత్ర శ్రీకాంత్, రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు, రాష్ట్ర బీజేపీ బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీరా సత్యనారాయణ ఎలియా శ్రీకాంత్ సంబంధించిన మున్సిపల్ అధికారుల దృష్టికి తెచ్చారు. పూర్వం నుంచి బన్సిలాల్పేట శ్మశాన వాటిక పరిధిలో ఉన్న 2000 గజాల స్థలం కురుమల శ్మశాన వాటిక స్థలం వాడుకలో ఉండగా కొంతమంది భూ కబ్జాదారులు కబ్జాకు గురవుతుండగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయంలో రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి చీరా సుచిత్ర శ్రీకాంత్, రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు చీరా సత్యనారాయణ అలియా శ్రీకాంత్ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడుకోవాలని తోటి నాయకులు P Naganataraj Kuruma, Vannadi Ramesh Kuruma, Errola Sunil Kuruma, K Narsingrao, V Yashwant Rao, U Arjun, B Santosh, Rahul Juttu తదితర కురుమ కుల బంధువులతో కలిసి సోమవారం నాడు హైడ్రా కమిషనర్ రంగరాజన్, జీహెచ్ఎంసీ అధికారులు అలాగే సంబంధిత అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో హైడ్రా కమిషనర్ రంగరాజన్ స్పందించి 10 రోజులలో వాస్తవాలు తెలుసుకుని ఆ స్థలంపై తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారని ఈ సందర్భంగా చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్ వివరించారు. కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుని ఆ స్థలం మా కురుముల వినియోగించుకునేలా వీలుగా కల్పిస్తారని ఆశిస్తున్నామని కూడా చీర శ్రీకాంత్ అన్నారు.